నమస్కారం. మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన పండుగ రాఖీ పండుగ. తోబుట్టువుల మధ్య శాశ్వత బంధాలను ఈ రాఖీ పండుగ గుర్తు చేస్తుంది. అయితే ఈ పండగ తేదీ విషయంలో, సమయం విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏ రంగు రాఖీ కట్టాలి, ఏ సమయంలో రాఖీ కట్టాలి అనే విషయాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా కడితే రాఖీ కట్టిన వారికి, అలాగే రాఖీ కట్టించుకున్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాఖీ పౌర్ణమి నుండి కొన్ని రాసుల వారికి మాత్రం అఖండ రాజయోగం పట్టబోతుంది. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున రాఖీ పండుగ వస్తుంది. అయితే ఈ ఏడాది ఆగస్టు 19వ తేదీన సోమవారం రాఖీ పండుగ వచ్చింది. పౌర్ణమి రోజున రాఖీ పండుగ రావడం చాలా విశేషం. ఈ రోజున అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా వారు ఎప్పుడు సంతోషంగా క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రాఖీ కడతారు. అయితే రాఖీ కట్టడానికి ఒక నిర్దేశిత సమయం ఉంటుంది. సోమవారం తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11:55 వరకు పౌర్ణమి ఉంది. అయితే ఇందులో భద్రకాలం కూడా వస్తుంది. ఈ సమయంలో రాఖీ అయితే కట్టకూడదు. భద్రుని నీడ ఉన్న సమయంలో మాత్రం రాఖీ కట్టకూడదని అంటారు. ఈ సమయంలో కనుక పొరపాటున రాఖీ కనుక కడితే మీకు కీడు జరిగే ప్రమాదంలో ఉంటారు. రాఖీ పండుగ రోజున ఉదయం 10 గంటల నుంచి భద్రకాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:30 వరకు ఈ భద్రకాలం అనేది ముగుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం మీరు మీ సోదరులకి కానీ రాఖీ కట్టకండి. ఇది చాలా నష్టాలకైతే దారితీస్తుంది. కాబట్టి భద్రకాలం ముగిసిన తర్వాత రాఖీ కట్టడం చాలా మంచిది. ఆగస్టు 19 సోమవారం మధ్యాహ్నం 1:30 తర్వాత రాఖీ కట్టచ్చు. మధ్యాహ్నం 1:30 నుంచి రాత్రి 7 గంటల వరకు రాఖీ కట్టేందుకు మంచి సమయం. ఈ భద్రకాలానికి ఒక కథ ఉంది. రావణాసురుడి చెల్లెలు తన అన్నకు భద్రకాలంలో రాఖీ కట్టిందట. ఇలాంటి దుర్ముహూర్తంలోని రాఖీ కట్టడం వల్ల రాముడి చేతిలో రావణాసురుని యొక్క వధ అనేది జరిగింది, మరణం సంభవించిందని పురాణ కథనాలు. కాబట్టి అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందంటారు. అయితే ఈ రోజున మీ సోదరులకు రాఖీ కట్టే ముందు బాలకృష్ణుడికి రక్షాస్తు సూత్రాన్ని కడితే మాత్రం మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి చాలా లాభాలు ఏర్పడతాయని పండితులు అంటున్నారు. ఈ రాఖీ పండుగ రోజున కృష్ణునికి రాఖీ కడితే మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే సులభంగా తొలగిపోతాయి. కృష్ణుని విగ్రహానికి రాఖీ కట్టలేని వారు మీ పూజ గదిలో ఉన్న దేవుని దగ్గర రాఖీలను పెట్టాలి. వాటిని మీ సోదరులకు కడితే చాలా మంచిది. రాఖీని కట్టే పద్ధతులు కూడా ఉంటాయి. ఆ పద్ధతులను అనుసరించి మీ సోదరులకు రాఖీ కడితే మాత్రం మీ ఇంటికి అఖండ రాజయోగం వస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారము కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి మీ సోదరులకు రాఖీ కట్టే ముందు దేవునికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను చక్కగా పగలకొట్టి 2 చిప్పలుగా పగలకొట్టాలి. మీ సోదరుడికి రాఖీ కట్టే ముందు ఒక కొబ్బరికాయ చిప్పను చేతికి ఇచ్చి ఆ తర్వాత మీ తమ్ముడికి కానీ అన్నకి కానీ కుంకుమ బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత మీ సోదరుడు మీ పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. రాఖీ కట్టే ముందు మీరు కూర్చునే దిశ కూడా తప్పనిసరిగా చూసుకోవాలి. మీ తమ్ముడు లేదా అన్న తూర్పు ముఖంగా కూర్చుంటే మీరు పడమర ముఖంగా ఉండాలి. అయితే చాలామంది సోదరులు రాఖీ కట్టించుకున్న తరువాత ఆ రాఖీని ఆ రోజు ఉంచుకున్న తర్వాత తీసేస్తారు. అయితే అలా అస్సలు చేయకూడదని పండితులు మనకి చెప్తున్నారు. ఈ నెలలో వచ్చే కృష్ణాష్టమి పండుగ వరకు ఆ రాఖీని చేతికి అలానే ఉంచుకోవాలట. అలా ఉంచుకుంటే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఆగస్టు 26వ తేదీన కృష్ణాష్టమి చాలా పవిత్రమైనది. ఈ రోజున మాత్రమే మీ చేతి నుంచి ఆ రాఖీని తీసివేయాలి. కృష్ణాష్టమి రోజున రాఖీని తీసివేసిన తర్వాత దాన్ని ఎక్కడైనా చెట్టు దగ్గర వేయండి, లేదా పారే నీటిలో వేయండి. అంతేకాని రాఖీని ఎక్కడ పడితే అక్కడ విసిరేయకండి. ముఖ్యంగా మీరు కట్టే రాఖీ నలుపు రంగు, నీల రంగులో మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇది శనిదేవుని సంబంధించినటువంటి రంగు కాబట్టి ఈ రంగుతో ఉన్నటువంటి రాఖీలు మీరు కట్టడం వల్ల శని దోషాలు అనేవి ఏర్పడతాయి. మీరు కట్టే రాఖీ ఎరుపు రంగు అలాగే పసుపు రంగులో ఉంటే చాలా మంచిది. మీరు కట్టే రాఖీ 3 దారాలతో కలిపి ఉండాలి. ఈ రాఖీ పౌర్ణమి రోజున అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున బ్లూ మూన్ కూడా ఆకాశంలో కనిపించనుంది. కాబట్టి దీంతో పాటు జ్యోతిష్య శాస్త్రంలో చాలా పవిత్రంగా భావించే అనేక యాదృచ్ఛికాలు ఈ రోజున సృష్టించబడుతున్నాయి. ఇవన్నీ విశేష యాదృచ్ఛికాల వల్ల రాఖీ పండుగ నుండి ఒక నెల పాటు కొన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి రానున్నది. ఈ రాఖీ పండుగ నుంచి మేష, సింహ, ధనస్సు, మకరం, కుంభం, మీన ఈ రాసుల వారికి చాలా ప్రయోజనకరంగా ఉంది. ఇక ఊహించిన విధంగా వీళ్ళకి ధనలాభం పొందే సూచనలు ఉన్నాయి. కెరియర్లో ప్రమోషన్స్ పొందవచ్చు. ఉద్యోగస్తులకు జీతం కూడా పెరగవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అయితే నీ సోదరులకి రాఖీ కట్టేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ రాఖీ కడితే మీ అదృష్టానికి అలాగే మీ సోదరుని అదృష్టానికి లోటు అనేది ఉండదు. ధనం అనేది వర్షిస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటంటే ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వాంభి బధ్నామి రక్షే మాచల మాచల. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లో పూజలు చేసుకోవాలి. ఎందుకంటే శ్రావణ మాస పౌర్ణమి చాలా శక్తివంతమైంది. ఈరోజు చేసే పూజల వల్ల రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఈ రోజున చేసే పూజా సమయంలో కనకధారా స్తోత్రం లేదా విష్ణు సహస్రనామాలను పఠించాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు మనకి లభిస్తాయి. ఈ కారణంగా మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు పెరుగుతాయి. ఇక మీకు డబ్బు సమస్యలు అనేవి ఉండవు. మీ ఆదాయం కూడా పెరుగుతూ పోతుంది. ఈ పవిత్రమైన రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి పేదవారికి దాన ధర్మాలు చేయడం, ఇలా చేయడం వల్ల మీకు త్వరలో మీకున్నటువంటి దుష్ట ఆలోచనలు కానీ పాపపు ఆలోచనలు కానీ పోయి మీకు మంచి ఆలోచనలు కలుగుతాయి. ధనవంతులయ్యే అవకాశాలు మెరుగవుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.